నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు నారాయణపేట జిల్లా కొత్తపల్లి మండలం పెద్దాపూర్ గ్రామంలో గోవర్ధన్ రెడ్డి అనే రైతుకు సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పొలం మొత్తం ఎనిమిది ఎకరాల పొలం అండి. ఈ ఎనిమిది ఎకరాల పొ- పొలంలో మేము మూడు బృందాలుగా వెళ్ళి అక్కడ సర్వే చేయడం జరిగింది. అందులో మాకు రెండు పాయింట్లు డిటెక్ట్ అయ్యాయండి. ఒక పాయింట్ ఏమో డీపర్ జోన్స్ అండి, అంటే లోతుల నీళ్ళు తగిలే అవకాశాలు ఉన్నాయండి. ఇప్పుడు వేసే పాయింట్ కేవలం తొంభై నుంచి మాకు నూట యాభై ఫీట్ల వరకే ఫ్రాక్చర్స్ ఐడెంటిటీ అయినాయి. మేము అనుకున్నట్టునే ఈ బోర్లో తొంభై ఫీట్ల నుంచే వాటర్ వచ్చాయండి. దాదాపు రెండు ఇంచుల దాకా నీరు వచ్చాయి. యాక్చువల్గా మేము డీపర్ జోన్స్లో ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చామండి. అంటే ఫస్ట్ ప్రియారిటీ రెండో వేరే పాయింట్ ఇచ్చామండి. కానీ అక్కడ ఆ పాయింట్కు పక్కన వేరే వాళ్ళ పొలం ఉంటే భవిష్యత్తులో వాళ్ళు వేసుకుంటే మాకు తగ్గుతుందనే ఉద్దేశంతో ఆ రైతు సెకండ్ ప్రియారిటీ పాయింట్ ఇచ్చారండి. సో రైతులారా, నా రిక్వెస్ట్ ఏంటంటే వీలైనంత వరకు జియాలజిస్టులు ప్రియారిటీ వైజ్గా మీకు పాయింట్లు ఇస్తారు. ఇంకొకటి ఫార్మేషన్ వైజ్గా, రెండోది అక్కడ ఉండే స్ట్రక్చరల్ డిస్టర్బెన్స్ చూసుకొని మీకు ఇంపార్టెన్స్ ఇస్తారు. కాబట్టి వీలైనంత వరకు మీరు జియాలజిస్టులు ఏ విధంగా అయితే ప్రియారిటీ ఇస్తారో ఆ విధంగా వేసుకుంటే మంచిదండి. యాక్చువల్గా ఈ బోరు కన్నా కూడా మేము ఇచ్చిన ఫస్ట్ ప్రియారిటీ నీళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జియాలజిస్టులు ఏ విధంగా అయితే ప్రియారిటీ ఇస్తారో ఆ విధంగా వేసుకోవడం మంచిదండి. Thank you.